నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ NANAJI PATNAYAK గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మాసానా మార్గశీర్షోహం అని సాక్షాత్తు విష్ణుమూర్తే చెప్పారు అని పురాణ వచనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మాసాల్లోకెల్లా అన్ని మాసాలు చాలా అద్భుతమైనటువంటి మాసాలే. మార్గశీర్షం మరీ మరి స్వామికి కూడా ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్తుంటారు.
ఉమ్,
అందుకే ధనుర్మాసం ఈ మాసంలోనే చేసుకోవటం జరుగుతూ ఉంటుంది చాలా విశేషంగా.
ఉమ్, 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 ఉమ్,
అయితే దత్తాత్రేయం జయంతి మొన్న మధ్య పౌర్ణమి నాడు చేసుకోవడం జరిగింది.
ఉమ్,
మరి దాని తర్వాతే వచ్చేటటువంటి ఆ మార్గశీర్ష మాస బహుళపక్ష అష్టమిని అనఘాష్టమిగా చూస్తూ ఉంటారు.
ఉమ్,
అనఘాదేవిని చాలా విశేషంగా కొలుస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పండి సార్, ఈసారి గురువారం అనఘాష్టమి రాబోతోంది, ఎలాంటి వైశిష్టం కలిగి ఉంది?
ఉమ్, ఉమ్.
మరి ఆ రోజున ఏం చేసుకోవాల్సి ఉంటుంది?
మొట్టమొదటిగా అనఘాదేవి దత్తాత్రేయుడి యొక్క శక్తి. అనఘాదేవి అంటే శక్తులే అవి. మనం మన మన కళ్ళకి మనకు అర్థం అవ్వాలని భార్య రూపంలో పెడుతుంటారు, కానీ శక్తులే, స్త్రీ శక్తి.
స్త్రీ శక్తి.
దీపం ఈశ్వరుడు అనుకుంటే ఆ వెలుగు పార్వతి, దీపం ఒక దత్తాత్రేయుడు కూడా ఆ వెలుగు అనఘాదేవి. ఓకే, అయితే ఇక్కడ అనఘాదేవి యొక్క పూజ మనం చేసుకుంటే మనకు కలిగే ఫలితం ఏమిటని శాస్త్రం ఏం చెప్పింది అంటే, మీరు కోరినటువంటి కోరిక ఫలిస్తుంది. ఎందుకంటే అనఘాదేవిని కోరితే ఎందుకు ఫలిస్తుంది? అనఘ అంటే అగము లేనటువంటిది. అనగా అంటే అగము అంటే పాపము, పాపం అనేటువంటిది లేనటువంటిది. పాపం అనేటువంటిది ఎందుకు ఉండదు? అనఘాదేవికి ఎందుకు ఆ పేరు వచ్చింది? మరి అది చేసుకుంటే ఎందుకు మనకి కోరిక సిద్ధిస్తుంది అంటే, పాపరహితులం అవుతాం. అంటే మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం పూర్వజన్మలో, ఎన్నో కర్మలు చేస్తుంటాం, దానివల్ల పాపము పుణ్యము రెండూ వస్తాయి. మనం ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు మనకి ఫలితం ఇచ్చేది మనం చేసే పుణ్యం. మనం చేసే పూజ ఫలి ఫలించట్లేదంటే మనం చేసిన పాపం. అంటే ఆ పాపం అడ్డుపడుతూ ఉంటుంది, ఈ వీడికి ఇంత ఎలిజిబుల్ కాదు, ఈ పూజ ఈ పూజ చేసినా సరిపోవట్లేదని, దానికి కొంచెం రెట్టింపు చేయండి అంటారు. అందుకే మనకి ఎవరైనా గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తారంటే, ఏమంటే నేను పలానా మంత్రం తీసుకున్నాను, కానీ నేను ఎంత జపం చేస్తున్నా ఇంకా సరిపోవట్లేదు బాబు, ఇంకో ఇంకో గంట ఎక్కువ చేయి, సరిపోవట్లేదు, నీకు ఆ ఎనర్జీ సరిపోలేదని చెప్తూ ఉంటారు. అలా ఈ దత్తాత్రేయుడి యొక్క శక్తి is Anagha Devi కాబట్టి అందులో ప్రత్యేకంగా మీరు అన్నట్టుగా గురువారం వచ్చింది. సో గురువారం నాడు వచ్చినటువంటి దత్తాత్రేయుడికి సంబంధించిన పూజ ఏదైనా ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, అసలు ఈ దత్తాత్రేయుడి యొక్క స్వరూపాన్ని మనం ముందుగా అర్థం చేసుకోవాలి. దత్త స్వరూపం is Brahma, Vishnu, పరమేశ్వరుడు, మహేశ్వరుడి యొక్క రూపమే దత్తాత్రేయుడు.
Mahesh
మనకు ఆ ఆకారంలోనే అర్థమవుతుంది. ఆరు భుజములు, కమండలము, మాల, జపమాల బ్రహ్మ. రెండోది వచ్చేసి త్రిశూలము, డమరుకము ఈశ్వరుడు. పైన వచ్చేటువంటి రెండు చేతుల్లోని శంకు చక్రాలు ఉంటాయి.
శంకుచక్రం,
ఇక్కడ ఈ దత్తాత్రేయుడి యొక్క అవతారాన్ని ఒక్కసారి ఆలోచించాలి మనం కమ మన అనఘాదేవి పూజ చేసేటప్పుడు. ఏమిటది అంటే, దత్తాత్రేయుడు ఎవరికి జన్మనిచ్చి ఎవరికి జన్మించాడు ఆయన? అత్రి అనసూయలకి.
అనసూయ అత్రి. అవును
అత్రి అంటే అర్థం ఏమిటి? త్రిగుణములను జయించిన వాడు అత్రి అంటే. అనసూయ అంటే అసూయ లేనటువంటి, అంటే ఇతని దగ్గర ఉండే ఎనర్జీ ఎలా ఉండాలి? దత్తాత్రేయ అనుగ్రహం మనకు ముందు రావాలంటే, ఎందుకంటే అనఘాదేవి రా మనకి అనుగ్రహించాలంటే దత్తాత్రేయుడు ఉన్న దగ్గర అనఘాదేవి ఉంటుంది, దీపం దగ్గరే వెలుగు ఉన్నట్టుగా.
అవును అవును
ప్రత్యేకంగా మీరు ఎలా అయితే మనం చూడండి, లక్ష్మీదేవి కావాలంటే విష్ణు సహస్రనామాలు చదవాలంటాం. ఎందుకు? విష్ణువు దగ్గరే లక్ష్మి ఉంటుంది, లక్ష్మి వేరుగా ఉండదు.
అవును
ఓకే, అలా ఎలాగో దత్తాత్రేయ అనుగ్రహం లేకుండా అనఘాదేవి రాదు, దీపం లేకుండా మనకి వెలుగు రానట్టుగా. ముందు మనం దత్తాత్రేయుడికి పాత్రలు అవ్వాలి. అంటే దత్తాత్రేయ అనుగ్రహానికి చాలామంది అంటుంటారు, ఏమండి దత్తాత్రేయ అనుగ్రహం అంత ఈజీ కాదండి, చాలా నిష్టగా ఉండాలి.
చాలా నిష్ఠ.
మనకు అతని దత్త చరిత్రలో కూడా చదివినట్లయితే ఒక బ్రాహ్మణుడు రోజు ఒక ఒక కాకి పెడుతూ ఉంటాడు ఫుడ్. అది నిజంగా చెప్పాలంటే సూక్ష్మ రూపంలో ఉన్న ఒక పిశాచం.
అవును
అది ఒకరోజు ఆ బ్రాహ్మణుడు పలకరిస్తుంది, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు రోజు పెడుతున్నావు, నాకు నువ్వు రోజు పెట్టిన ఫుడ్ వల్ల నా శాపం పోయింది, నేను ఈ రూపం నుంచి ఈ రూపంలోకి వచ్చాను అంటే, అయ్యో నువ్వు అప్పటికీ ఇంకో రూపంలో ఉంటాడు, ఒక రాక్షసుడి రూపంలో ఉంటాడు. ఉన్నప్పుడు అయ్యో అవునా అప్పటికి భయపడుతుంటే, నువ్వేం భయపడకు, నేను నీకు వరం ఇద్దామని వచ్చాను, నీకేం కావాలో కోరుకో అంటే ఆ బ్రాహ్మణుడికి అర్థం కాదు, ఏమడగాలో ఏమిటో అర్థం కాక నాకే కోరికలు లేవు, వెళ్ళిపోంటే లేదు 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 నేను ఇస్తాను, నువ్వు ఏదో తీసుకోవాల్సిందే అంటే తన భా ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య చూస్తూ ఉంటుంది కిటికీలో నుంచి. చూసారు ఇదేదో ఈయనకి అర్థం కావట్లేదు ఈయన మరి అని వస్తుంది. వచ్చి ఏం చెప్తుందంటే, చెవు లోపల నువ్వు దత్తాత్రేయుడు భక్తుడిగా దత్తాత్రేయుడిని చూపించమని అడుగు అంట. అంటే దత్తా దత్తా అని పేరు వినంగానే మాయమైపోతాడు. అరే ఎటు పోయావంటే, బాబాయ్ ఆ పేరు వింటేనే మేమందరం పారిపోతాం, హడాలి హడిలిపోతుంటాం, నువ్వు పోయి ఆయన చూపించమంటావు ఏంటి అంటే, మరి నాకున్న కోరిక అదొకటేనా, అయితే నేను ఒక పని చేస్తాను, దూరం నుంచి చూపిస్తా, నువ్వు పట్టుకో అంటే సరే అంటాడు. వెళ్తాడు. వెళ్ళేటప్పుడు చూపిస్తాడు దూరం నుంచి. అక్కడ ఎలా చూపిస్తాడంటే దత్తాత్రేయుడు కళ్ళు దాగి ఇలా తిరిగి ఒక కళ్ళు కాపరి ఉన్మత్తుడి రూపంలో చూపించేసరికి అదిగో అంటే ఏంటిది, అతను అత్రి మహర్షికి అనసూయకు పుట్టినటువంటి వ్యక్తి ఇలా ఎందుకుంటాడు అని దగ్గరికి వెళ్ళడానికి భయపడి వెనక్కి వచ్చేస్తాడు.
ఉన్మత్తుడు రూపంలో. అవును.
మూడు సార్లు చూపిస్తానని చెప్తాడు ఆయన. మొదటిసారి ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి దగ్గర దాకా వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా భయపడతాడు. ఇంకొక రూపంలో ఇది కమన్ మన శ్మశానంలో ఉంటాడు, అక్కడ ఒకసారి అక్కడ భయపడతాడు. మూడోసారి మళ్ళీ ఇంకో దగ్గర చూపించినప్పుడు మాత్రం అసలు పాదాలు వదలకుండా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నేను పట్టుకుంటాను దత్తాత్రేయుని అని పట్టుకున్నప్పుడు అప్పుడు దత్తాత్రేయ ఉపాసన చేసేటప్పుడు మనకి అనేకమైన ఆటంకాలు కలుగుతాయి. ఎలా అనిపిస్తుంది అంటే, అమ్మో ఈ స్వామివారి ఉపాసన చేయడం వల్ల అనవసరం నాకు ఇబ్బందులు వస్తుందేమో అని బయటకు వచ్చేయాలని. ఎందుకంటే దత్తుడు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కదా.
మహేష్.
నీలో ఆ త్రిగుణాలు ఏవైతే ఉన్నాయో అత్రి మహర్షికే ఎందుకు ఆయన పుత్రుడుగా పుట్టాడు అంటే, పుత్రుడుగా పుట్టడం అంటే మనకు అర్థం అవ్వాల్సింది ఏమిటంటే వాళ్ళని అనుగ్రహించాడని. మనల్ని అనుగ్రహించాలంటే మొట్టమొదటిగా మనకి ఆ త్రిగుణములు ఏవైతే ఉన్నాయో వాటి మనం అతీతంగా ఉండగలగాలి. త్రిగుణములకు అతీతంగా ఉండినటువంటి వ్యక్తే అత్రి మహర్షి. అలా ఉండగలిగితే అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతటి వారైనా సరే వదలను అంటే ఆ తాగేటువంటి ఆ ఉన్మత్తంగా ఉండేటువంటి ఆ యొక్క స్వరూపంలో కూడా నేను దత్తుని చూడగలగాలి.
నేను వదలను.
శ్మశానంలో ఉండేటువంటి ఆ వ్యక్తిలో కూడా నేను దత్తుని చూడగలగాలి. అప్పుడు ఆ దత్తాత్రేయుడు మనకి అతని అనుగ్రహం కలిగించేలా చేస్తాడు అనేది మనం అర్థం చేసుకోవాలి.
మనం అసలే అల్పులం కదా సార్.
అంటే అల్పులం,
ఇప్పుడు మన మనసు అసలు ఎంత చంచలమైంది అంటే అసలే కష్టాలు ఉన్నాయి, మళ్ళీ ఇంకా కష్టాలు పెడితే మనకెందుకు అని ఆ స్వామికి దూరం అవుతూ ఉన్నాం.
దూరం అవుదాం.
నిజంగా బా ఎలాగా ఎలా చెప్పాలో అర్థం కానటువంటి స్మరణ మాత్రేణ సంతుష్టుడు. అసలు చిన్న ఇలా స్మరిస్తే చాలు ఆయన సుల చాలా సులభుడు.
అవును, స్మరిస్తే చాలు, సులభుడు.
కానీ ఇవన్నీ ఏమన్నా కావాలని పెట్టినటువంటి విషయాలా సార్, లేకపోతే శాస్త్రంలోనే కూడా చెప్పింది ఆయన నిష్టాలు కావాలి అని?
శాస్త్రంలో లేదమ్మా, ఉంది ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా అందరికీ అవసరం ఇప్పుడు ప్రజెంట్, ఎందుకంటే గురుచండాల యోగం నడుస్తుంది గోచారంలో.
యా
రాహు మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశుల్లో రాహు సంచరించేటప్పుడు గురుచండాల యోగం వల్ల ఏమవుతుందంటే, గురువు అంటే నార్మల్గా బయట ఉండే గురువులనే కాదు, జనులు అని కూడా అర్థం. నాడీ ఆస్ట్రాలజీలో గురువు యొక్క స్థితిని బట్టే మనం ప్రిడిక్షన్స్ చెప్తుంటారు. గురువు కదలికలు, గురువు ఏ గ్రహంతో వెళ్ళి కలుస్తుంది అనేటువంటిది. సో ఇప్పుడు అందరూ దత్తాత్రేయుని గట్టిగా పట్టుకోవాలి. ఒకటి దత్తాత్రేయుడు, రెండు స్కందుని పట్టుకోవాలి. అమ్మవారిలో ముఖ్యంగా రాహుకి అధిష్టాన దేవతని దుర్గాదేవిని చేసుకోవాలి, చండీ పారాయణం చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక సంవత్సరంన్నర అని కాదు, నాలుగు సంవత్సరాల వరకు కూడా దాదాపుగా. ఎందుకంటే రాహు దిగిపోయాడు, శని వెళ్తున్నాడు మీన రాశుల్లోకి.
బాబా
అందుకే అన్ని ఈ రాహు మీన రాశిలో ఉన్నంతసేపు అన్ని తారుమారు అవుతూ ఉంటాయమ్మా. విచిత్ర విచిత్రాలన్నీ జరుగుతూ ఉంటాయి, ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
బాబా అయితే
అందుకని దత్తుణ్ణి ఎవరైతే అనుగ్రహి కోరుకుంటారో, అతని అనుగ్రహం ఇంకా ఎవరైతే పాత్రలు అవుతారో వాళ్ళు ఖచ్చితంగా ఆ అతని అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. అనగాదేవిని అప్పుడు మీరు పూజించాలి. అనగాదేవిని పూజిస్తే ఏంటంటే మీరు అనుకున్న కోరిక సిద్ధిస్తుంది,
అద్భుతం అద్భుతం. త్వరితగతిన సిద్ధిస్తుందా సార్?
త్వరితగతిలో సిద్ధిస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానపానాలు, కాలకృత్యాలు తీర్చేసుకొని చక్కగా గణపతి పూజ, దాని తర్వాత అనగా దేవికి సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయి, అవి చేసుకుంటూ అక్షింతలు వేసి మీకు తోచినటువంటిది ఏదైనా సరే నైవేద్యం పెట్టి పంచోపచారాలతో అయితే పంచోపచారాలు, షోడశోపచారాలు అయితే షోడశోపచారాలు, అరవై నాలుగు ఉపచారాలు చేసే వాళ్ళు కూడా ఉంటారు.
ముగించుకుని
ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసి చక్కగా ఆ యొక్క ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టడం. ముందు దత్తుని యొక్క తత్వాన్ని మనం
అర్థం చేసుకో.
చేసుకుంటే కానీ అనగాదేవి అనుగ్రహం ఉండదు.
అది.
Right sir. అయితే వన్ ఫైనల్ క్వశ్చన్ సార్, ఇది కొత్తగా వచ్చినటువంటి వ్రతాలు, కొత్తగా వచ్చినటువంటి పూజలు అని కొంతమంది మాట్లాడటం నేను విన్నాను సార్. ఇది కొత్తగా వచ్చిందా సార్ అనఘా యొక్క ఆరాధన?
కొత్తగా వస్తే మనకి పురాణాలు ఎందుకు ఉంటుందమ్మా,
అదే
ఫ్రెష్గా రాయాలి కదా. నీకు కొత్తగా తెలిసింది,
కరెక్ట్ కరెక్ట్.
నువ్వు కొత్తగా వచ్చావు లోకంలోకి, అదేం కొత్తగా లేదు, అది పురాతనం.
అదే కొత్త, అది పురాతనమైంది
నువ్వు ఇప్పుడు చూసావు.
ఇప్పుడు చూసాను.
ఇప్పుడు ఇవాళ తిరుపతికి వెళ్ళిన వాడు ఇవాళ తిరుపతి వచ్చిందంటే అట్లా కొన్ని వేల సంవత్సరాల తిరుపతి అక్కడే ఉంది.
ఓకే రైట్. గణపతి సచ్చిదానంద స్వామి చాలా విశేషంగా అనఘాష్టమిని చేయటం అనేది చూస్తూ ఉంటాం, చాలా అత్యద్భుతంగా.
అవును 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 అవునవును అవును.
అద్భుతం సార్. సో
ప్రాచుర్యంలోకి కొంత కొంతమంది పురుషులు బయటికి వచ్చి దాన్ని బయటికి తీసుకొస్తారు.
తీసుకొస్తారు
అంటే ఆ యొక్క శక్తి అప్పుడు అవసరమైనప్పుడు, జీవులకు అవసరమైనప్పుడు ఆ శక్తి కావాలి కాబట్టి బయటకు వస్తుంది. ఎందుకంటే మీరు గమనించండి, ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రాచుర్యమైంది.
వచ్చి
మనం గమనించినట్లయితే రాహువు కూడా మీన రాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే ఏమిటి, ఆ దత్తాత్రేయుడు అయ్యో వీళ్ళకి ఇలా కావాలి కాబట్టి ముందు నుంచే కొంతవరకు దీంట్లో వెళ్ళాలి, ఇప్పుడు అవసరం ఇది అని.
అయితే ఇది శివాజ్ఞ, దీనికి ప్రాచుర్యం రావటం
ఆ శివాజ్ఞ. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ప్రకృతి మనకి ఏ కాలంలో కావాల్సిన ఫలాలను ఆ కాలంలో ఇస్తుంది.
ఇస్తుంది.
ఆ ఆ ఫలం మనం తీసుకోవాలి. ఎలాగైతే ప్రకృతి ఆ ఫలాన్ని మనం ఇచ్చినప్పుడు మనం ఎలా స్వీకరించాలో, మనకి సంబంధం లేకుండా అలా ప్రాచుర్యంలో వచ్చి జీవులందరూ అది చేసుకుని తరించాలని భగవంతుడు అలా అనుగ్రహిస్తాడు. అది మనం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి. అద్భుతం సార్, చాలా అందంగా వివరించారు మాకు. ప్రతి ఒక్కరూ కూడా అనఘాష్టమిని చాలా విశేషంగా మీ శక్తి కొలది పూజా స్టోర్స్ లో కూడా అనఘాష్టమికి సంబంధించిన పుస్తకాలు దొరుకుతూ ఉన్నాయి.
దొరుకుతాయి దొరుకుతాయి.
ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పెడితే ఆ పుస్తకాలు వస్తాయి. అది కూడా కాదు అనుకుంటే గూగుల్లో కూడా పీడిఎఫ్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి చక్కగా చేసుకోండి.
యా
ఇంకా ఓపికంటే పురోహితుల్ని పిలిచి చక్కగా చేసుకోండి.
చేసుకోవచ్చు, పద్ధతి తెలీదు, హ్యాపీగా చేసుకోవచ్చు, ఏముంది, తృప్తి ఉంటుంది చేయిస్తే.
చేసుకుంటే ఇంకా ఇంకా తృప్తి ఉంటుంది పురోహితులు చేయిస్తే.
అవును అవును.
అద్భుతం, చాలా చాలా అద్భుతంగా మాకు తెలియజేశారు సార్. మీకు అనఘాష్టమి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం.
శ్రీమాత్రే నమః.